Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మిషన్ వాత్సల్య, మిషన్ శక్తి, మిషన్ సాక్ష్యం అనేటువంటి ప్రోగ్రామ్స్లో వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చూసిన తర్వాత అర్హత కలిగిన వారు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ మరియు టెలిగ్రామ్ ఛానల్స్లో చాలా ఉద్యోగాల సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తూ ఉన్నాను. మీరు అందులో జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఉంటాయి, క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. యూట్యూబ్ ద్వారా తెలియజేయని చాలా రకాల ఉద్యోగాల సమాచారం అనేది అందులో షేర్ చేస్తూ ఉన్నాము. మరి తాజా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఈ నోటిఫికేషన్ అనేది జిల్లా మహిళా మరియు శిశు అభివృద్ధి మరియు సాధికారత అధికారిని వారి యొక్క కార్యాలయం, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా ఇప్పటికే చెప్పినట్టుగా మిషన్ వాత్సల్య, మిషన్ శక్తి, మిషన్ సాక్ష్యం అనేటువంటి ప్రోగ్రామ్స్లో ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు అయితే కోరుతున్నారు. 25 నుంచి 42 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా శిశు గృహాలు, చిల్డ్రన్ హోమ్స్, అదేవిధంగా డిసిపిఈ యూనిట్ ఇలాంటి వాటిల్లో ఖాళీల భర్తీ అయితే జరుగుతుంది. భర్తీ చేస్తున్న పోస్టుల్లో అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ జాబ్సే ఉన్నాయి. అవుట్ రీచర్ వర్కర్ అనే పోస్ట్ ఒక్కటి ఉంది. దీనికి గుర్తింపు పొందినటువంటి బోర్డు నుండి లేదా తత్సమాన బోర్డు నుంచి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటుగా 12th class qualification ఉండాలి. అభ్యర్థి అనుభవం, అభ్యర్థి కోసం బరువు, వయసు అని చెప్పి ఇచ్చారు. క్లియర్గా అర్థం అవ్వట్లేదు చాలా టెర్మినాలజీ అని. మేబీ ఇవన్నీ కూడా వీళ్ళు ట్రాన్స్లేట్ చేసి ఇక్కడ ఇచ్చినట్టుగా ఉన్నారు. తర్వాత మనం చూసుకుంటే మేనేజర్ లేదా కోఆర్డినేటర్ అనే పోస్టులు కూడా ఉన్నాయి. వీటికి కూడా ఇది కూడా ఒక వేకెన్సీ ఉంది. 23,170 రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి ఎంఎస్డబ్ల్యూ లేదా సైకాలజీలో masters degree, MSc home science వంటి కోర్సులు పూర్తి చేసి కనీసం 3 ఏళ్ల అనుభవం ఉండాలి. అలాగే ఇక్కడ మరికొన్ని క్వాలిఫికేషన్స్ అయితే అడిగారు. జిల్లాలో మహిళా మరియు శిశు సంబంధిత సమస్యలపై పనిచేస్తున్నటువంటి చిల్డ్రన్ హోమ్స్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు నిర్వహించే ఎన్జిఓలతో మంచి సాన్నిహిత్యం కలిగి ఉండాలని చెప్పి, అదేవిధంగా ఎంఎస్ ఆఫీస్ ప్యాకేజ్ వచ్చి ఉండాలని, కంప్యూటర్పై పనిచేయగలగాలని, స్త్రీలు మరియు పిల్లల ఆందోళన మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ వ్రాతపూర్వకంగా మరియు మౌఖికంగా మరియు సంబంధిత అందరితో విషయాలపై కొనసాగించగల సామర్థ్యాన్ని కలిగి ఉండాలని కూడా ఇచ్చారు. తర్వాత డాక్టర్ పార్ట్ టైం జాబ్ ఒకటి ఉంది. 9,930 రూపాయల శాలరీ ఉంటుంది. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అదేవిధంగా ప్రాక్టీస్ చేస్తున్న అర్హత కలిగిన వైద్యుడై ఉండాలి. పీడియాట్రిక్ మెడిసిన్లో స్పెషలైజేషన్ అవసరం. క్రమ పద్ధతిలో మరియు అత్యవసర పరిస్థితుల్లో ఎస్ఏఏకి సమయం ఇవ్వగలగాలి అని ఇచ్చారు. అంటే ఆయా పోస్టులు కూడా ఉన్నాయి. ఆయా అంటే ఇక్కడ చూడండి, ఒక పోస్ట్ కూడా ఉంది. 7,944 రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా క్వాలిఫికేషన్ అయితే ఇవ్వలేదు. కట్టుబడి మరియు నైతిక గందరగోళం యొక్క గత రికార్డు లేదని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకి అయితే మీకు ప్రత్యేకంగా క్వాలిఫికేషన్ అవసరం లేదు. చౌకీదార్ ఉద్యోగాలకి కూడా సేమ్ ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. 7,944 రూపాయల శాలరీ ఉంటుంది. కుక్ పోస్ట్ కూడా ఒకటి ఉంది, దీనికి కూడా క్వాలిఫికేషన్ అవసరం లేదు. Helper cum night watchman post కూడా ఒకటి ఉంది, దీనికి కూడా క్వాలిఫికేషన్ అవసరం లేదు. PT instructor cum yoga trainer post కూడా ఒకటి ఉంది, 10,000 రూపాయల శాలరీ ఉంటుంది. యోగాకు సంబంధించిన సర్టిఫికేట్ శిక్షణ పొంది ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేటర్ లేదా విద్యావేత్త అనే పోస్ట్ ఒకటి ఉంది, 10,000 రూపాయల శాలరీ. డిఈడి, బీఈడి వంటి క్వాలిఫికేషన్స్తో పాటుగా టెట్ క్వాలిఫికేషన్ అయితే పూర్తి చేసి ఉండాలి, అంటే టెట్ పాస్ అయ్యి ఉండాలి. ఇక పారామెడికల్ పర్సనల్ పోస్ట్ కూడా ఒకటి ఉంది, దీనికి కూడా 3 సంవత్సరాలు పారామెడికల్ ప్రొఫెషనల్ డిగ్రీ ఏదైనా ఉండాలి, లేదా డిప్లొమా అనేది ఏదైనా మహిళకైనా వైద్య సహాయ సేవను అవుట్సోర్స్ చేయొచ్చు అని చెప్పారు. అంటే డిప్లొమా కానీ లేదా ప్రొఫెషనల్ డిగ్రీ కానీ 3 ఇయర్స్ది పారామెడికల్కి సంబంధించిన కోర్సు ఉండాలి. అదేవిధంగా జిల్లా స్థాయిలో ప్రభుత్వ లేదా ప్రభుత్వ ఆరోగ్యత ప్రాజెక్టు కార్యక్రమాల్లో వర్క్ చేసినటువంటి అనుభవం ఉండాలని కూడా ఇచ్చారు. ఇక సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్ అనే పోస్ట్ కూడా 3 ఉన్నాయి. దీనికి కూడా మనం చూసుకుంటే ఒక 2 ఇయర్స్ అనుభవం అయితే అడుగుతూ ఉన్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే బ్లాక్ కోఆర్డినేటర్ పోస్ట్ కూడా ఒకటి ఉంది, 20,000 రూపాయల శాలరీ ఉంటుంది. గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్తో పాటుగా సాఫ్ట్వేర్ అప్లికేషన్ సపోర్ట్తో పనిచేసేందుకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. స్థానిక భాషలో మంచి మౌఖిక మరియు వ్రాతపూర్వక సంభాషణ కలిగి ఉండాలి, తప్పనిసరిగా ఉండాలని చెప్పారు. ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా 12 నెలల కాలానికి భర్తీ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అన్ని రకాల డాక్యుమెంట్స్ కూడా జతపరిచి వాటిపైన గెజిటెడ్ అధికారి చేత అటెస్టేషన్ చేయించి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు. డిసెంబర్ 7 చివరి తేదీ. జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి యొక్క కార్యాలయం, డోర్ నెంబర్ 93-66, ఉమాశంకర్ నగర్ మొదటి లైన్, ఎస్ఎస్ఆర్ అకాడమీ, కానూరు, కృష్ణా జిల్లా అనేటువంటి లొకేషన్లో అందజేయాలి లేదా పంపించాలి. ఈ ఉద్యోగాలకు కృష్ణా జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. సో ఇది కూడా ఒకసారి కన్సిడర్ అయితే చేయండి. ఎవరైతే స్థానికంగా నివసిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి సంప్రదించవచ్చు. ఇది నోటిఫికేషన్. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని చదివిన తర్వాత అప్లికేషన్ పెట్టుకోండి. Thank you for watching.